స్వామి, తమ కుటుంబ ధర్మాన్ని ఎప్పటికీ విడవకుండా పాటించేవారు ఉన్నారా? ఉంటే వారెవరు? అసలు అన్ని జీవుల మంచినే కోరుకునే వారున్నారా? ఉంటే వారెవరు? ఎవరిని ఎంతసేపు చూసినా తీరని అందంతో కలిగిన వ్యక్తి ఉంటే చెప్పండి స్వామి. అసలు నిజమైన ధైర్యవంతుడు అంటే ఎవరు? ఎవరికి కోపం రాకుండా ఎంతటి కోపాన్నైనా జయించిన వారంటూ ఉంటే అది ఎవరు? ఎవరికి బలమైన దేహకాంతి ఉందో చెప్పండి స్వామి. యుద్ధంలో దేవతలకు అసురులకు భయం కలిగించే వ్యక్తి అంటూ ఉంటే అది ఎవరో చెప్పండి స్వామి. ఇలాంటి గొప్ప లక్షణాలు ఉన్న వ్యక్తి గురించి వినడం నాకు చాలా చాలా ఆసక్తిగా ఉంది. మహర్షి నారద, నీవు అటువంటి గొప్ప మనిషి ఎవరో చెప్పగల సామర్థ్యం కలవాడివి. దయచేసి మాకు ఆ యొక్క మహానుభావుడి గురించి విన్నవించుకోండి స్వామి అంటూ నారద మహామునుల వారిని వాల్మీకి మహర్షి అడిగారు. జై శ్రీరామ్.